హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీ లైక్స్, కామెంట్స్ అస్సలు మిస్ అవద్దండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Don't miss it. Priyasakhi-40. Satyanarayana గుర్తొచ్చాడు అదే సమయంలో. మాట కరుకుగా ఉన్న తనని ఎంత ప్రేమగా చూసుకుంటాడు. బయటికి వెళ్తే ఎన్ని జాగ్రత్తలు చెప్తాడు. తనకి కావలసినవన్నీ ముందే తెచ్చి అమరుస్తాడు. ఆడపిల్ల ఆడపిల్ల అని తనకు సగం భయం తెచ్చిపెట్టింది ఆయనేనేమో నవ్వుకుంది ధరణి. తనకు తెలిసింది 10 పైసలంతైతే తెలియాల్సింది 90 పైసలంత. మరి ఎందుకు గగన్ కూడా తనకేమీ చెప్పట్లేదు? తెలుసుకోకూడదా తను? అది తన జీవితమేగా. తను ఎవరి గురించో తెలుసుకోవాలని అనుకోవట్లేదు కదా. స్వయాన తన తల్లి గురించే కదా తెలుసుకోవాలనుకుంది. మరి ఎందుకు తన దగ్గర అందరూ విషయం దాస్తారు? తనదంత బలహీనమైన మనస్తత్వమా? అదే వారి సమస్య. 4 సంవత్సరాల క్రితం సృజన్ తనకు స్నేహితుడైన తర్వాత ఇవన్నీ చెప్పొచ్చు కదా. తను ఏమైనా వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ చేస్తుందా? చస్తే చేయదు. తను ఏమైనా వాళ్ళ ఆస్తి కోసం కేసు వేస్తుందా? తనకేం అవసరం? ఇప్పుడు తన భర్త ఆస్తిపరుడే కావచ్చు, కానీ ఒకప్పుడు తను ఎలాంటి ఆస్తి అంతస్తులు కోరుకోలేదు. ఎన్నో ఆలోచనలు చుట్టుముట్టి ఆమె మదిలో బోలెడన్ని ప్రశ్నలు ఉద్భవించేలా చేశాయి. పక్కకు పెట్టి నిద్రపోవాలని ప్రయత్నం చేసినా కాలేదామె వల్ల. మెల్లిగా తల తిప్పి భర్త వైపు చూసింది. తనకెవరూ లేరు అని ఆవేశంలో మాట్లాడిన మాటలకి అతనికి ఎంత కోపం. తన జీవితానికి అతను ఒక్కడు సరిపోడా? ఇంకేం బంధాలు ఉన్నా లేకపోయినా అతను ఉంటే చాలు అనిపిస్తోంది కదా. అతడు తన నుంచి ఏమీ ఆశించట్లేదు. కాస్త మార్పు కోరుకుంటున్నాడు. కాస్త ధైర్యంగా ఉండాలని చెప్తున్నాడు. కానీ అంత సులువు కాదే. ఆ ఆలోచనల మధ్యలోనే నిద్రలోకి జారుకుంది ధరణి. ఆ రోజు ఉదయం ఏదో ముఖ్యమైన పని ఉందని హడావుడిగా వెళ్ళిపోయాడు గగన్. సృజన్ నుంచి ఫోన్ కాల్ వస్తోంది. ముందు అతనితో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు ధరణికి. రోహన్ మాట్లాడిన మాటలకి సృజన్ తప్పు ఏమీ లేకపోయి ఉండొచ్చు. కానీ తనకంతా తెలిసి కూడా తన దగ్గర విషయం దాచడం తప్పు కాదా? ముక్కు ముఖం తెలియని వ్యక్తి తన తల్లి గురించి అలా మాట్లాడుతుంటే ఎలా తట్టుకోగలదు తను? కాలింగ్ బెల్ మోగుతుంటే సృజన్ వచ్చాడు అని అర్థమైపోయింది. శాంతిని వెళ్ళి తలుపు తెరవమని చెప్పింది. శాంతి వెళ్ళి తలుపు తెరిచింది. సృజన్ లోపలికి వచ్చాడు. అక్కడి నుండి మెట్ల మీదకి నడిచింది ధరణి. ఆమె వెంట అడుగులు వేశాడు సృజన్. లివింగ్ ఏరియా బాల్కనీలో కూర్చుని బయటికి చూస్తోంది. దరూ సృజన్ పిలిచాడు. అతని వైపు చూడలేదు. ఆమె దగ్గరికి వెళ్ళి కాళ్ళ పక్కన కూర్చున్నాడు. అయినా అతని వైపు చూడలేదు ధరణి.
ఆమె చేతులు పట్టుకొని ఆమె ఒడిలో తలపెట్టుకున్నాడు. ఏడుపొచ్చేస్తోంది ధరణికి. కష్టంగా కంట్రోల్ చేసుకుంటోంది. సారీ ధరు, వాడలా మాట్లాడతాడని నేను అనుకోలేదు. వాడు చెప్పినవన్నీ అబద్ధపు మాటలు, అవన్నీ నమ్మకు అని సృజన్ చెప్తుంటే, నువ్వు చెప్పింది ఏంటి సృజన్, అబద్ధం కాదా? కాస్త కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నం చేసింది కానీ ఆమె వల్ల కాలేదు. ధరు, నీకు చెప్పాలి అనుకున్నాను. అతడి మాటలకు మధ్యలోనే అడ్డొస్తూ, అవును కదా, 4-5 ఏళ్ల నుంచి చెప్పాలి అనుకుంటున్నావు, ఇప్పటికీ కూడా చెప్పడానికి సమయం సందర్భం రావట్లేదు కదా? విరక్తిగా అడిగింది ధరణి. అది కాదు ధరు. ఏది కాదు సృజన్. నేనేమైనా మీ ఇంటి దగ్గరికి వచ్చి గొడవ చేస్తానా? మీ ఆస్తి అడుగుతాను అనుకున్నారా? ఎందుకు సృజన్, అసలెందుకు నాతో ఏం చెప్పలేదు? ఇప్పుడన్నీ తెలిసి నా మనసు ముక్కలైపోతుంది. ఒకవేళ ఆయన నా లైఫ్లోకి రాకపోతే అసలు ఈ నిజాలు నన్ను చంపేస్తాయేమో, నన్ను దగ్గరికి చేర్చుకునేవారు లేక అంది పూడుకుపోయిన గొంతుతో. ఆమె కన్నీళ్లు అప్పటికే అతని తల మీద పడిపోయాయి. ధరు, చెప్పలేని స్థితి నాది. నువ్వు నా చెల్లివి అని బయట తెలిస్తే నీకు ప్రమాదం. అందుకే చెప్పలేక నిన్ను కాచుకుంటున్నాను అన్నాడు సృజన్ కన్నీళ్లతో చూస్తూ. అవి ఏదో ఒకరోజు బయటపడే నిజాలు సృజన్. వాటిని దాచినా ఉపయోగం ఉండదు. అసలు నేను మీకు అక్కర్లేదు కదా. మరి ఎందుకు నన్ను మీ లైఫ్లోకి తీసుకెళ్తున్నారు? తిరిగి మీ ఇంట్లో వారికి ఎందుకు దగ్గర చేస్తున్నావు అని అడిగింది ఆవేశంగా. ఆవేశం రాక ఆవేదనగా. ధరు, నిన్ను అలా వదిలేయలేం కదా, నువ్వు సంతోషంగా ఉంటావు అని మురళితో సంబంధం కుదిర్చాను. కానీ అనుకోకుండా గగన్తో నీ పెళ్ళి జరిగిపోయింది. నీ పరిస్థితి మెరుగ్గా ఉంది. సత్యనారాయణ అంకుల్ దగ్గర నువ్వు క్షేమంగానే ఉన్నావు. గగన్ దగ్గర చాలా సంతోషంగా ఉన్నావు. అన్నీ నీకు చెప్పాలి అనిపించలేదు అని ఒక క్షణం ఆగి, కానీ విషయం రోహన్కి తెలిసింది. మన తాతయ్య ఆస్తిలో సగం నీ పేరే రాశాడు. అందుకే రోహన్కి కోపం. వాడు నిన్ను ఏం చేస్తాడో అని భయం. గగన్కి విషయం చెప్పాలి అనుకున్నాను. కానీ నీ లైఫ్ డిస్టర్బ్ అవుతుందని చెప్పలేదు. అంతలోనే నీ మీద అటాక్ జరిగింది. ఇప్పటివరకు రోహన్ ఇదంతా చేశాడని నాకు తెలియదు. గగన్కి తెలుసు. వెంటనే రోహన్ దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చి వచ్చాడు. అప్పుడు నిన్ను చంపే ఆలోచన మానేసి ఏదో ఆలోచన చేస్తున్నాడు. వాడి నుంచి నిన్ను కాపాడడానికి చూశాను. కానీ నీతో ఇదంతా చెప్పాలి అనిపించలేదు. గగన్ ఉన్నాడు, నీకేం కానివ్వడు అనే ధైర్యం. కానీ ఈలోపే జరిగిపోయిందలా అని తల ఎత్తి ధరణి వైపు చూశాడు సృజన్.
ఆమె గంభీరంగా మాట్లాడుతోంది అనే కాని ఆమె కంటి నుండి అశ్రువులు అతని మీదకు జారుతున్నాయి. దరూ! ఆమె చేతులు కదిలించగా అతని వైపు చూసింది. అలా ఉండకు అని అన్నాడు బాధగా. అప్పటికే సృజన్ కళ్ళలో నుంచి కన్నీరు జారిపోయింది. నాకేం అర్థం కావడం లేదు. ఇదంతా గందరగోళంగా తోస్తోంది. నా చుట్టూ ఇన్ని ప్రమాదాలా? ఆస్తి ఏదో అతనికి ఇచ్చేయొచ్చు కదా అంది ధరణి. నేను చెప్పాను దరు, వాడు ఒప్పుకోలేదు. అందుకే వాడికి నాకున్న రిలేషన్ కట్ చేశాను అన్నాడు సృజన్. మాట్లాడలేదు ధరణి. తనకే తెలియకుండా తన వెనుక ఇంత జరిగిందా? తనని చంపాలి అనుకున్నాడా ఆస్తి కోసం? అయినా మనుషుల కంటే ఆస్తి ముఖ్యమా? కాసేపు ధరణి మెదడు పరిపరి విధాలుగా ఆలోచించసాగింది. దరు ప్లీజ్ అలా ఉండకు. నీ అసహ్యాన్ని నేను భరించలేను. మనమిద్దరం వేరు వేరు తల్లుల పిల్లలమని నేను అనుకోవడం లేదు అన్నాడు సృజన్. కానీ అందరూ అదే అనుకుంటారు సృజన్ అంటున్న ధరణి మాటలకు కొయ్యబారిపోయినట్టు చూశాడు సృజన్. దరు ఏం మాట్లాడుతున్నావు? ఆమె ఆలోచనల్ని అంచనా వేసే ప్రయత్నం చేశాడు. ఇంతకు ముందు నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలనే ఆలోచన ఉండేది. ఇప్పుడు ఎందుకు తెలిసిందా అనిపిస్తోంది. కనీసం వద్దు వద్దు నేను చెప్పలేను, విడ్డూరంగా అనిపిస్తుంది అని తన మనసులో మాటలు అక్కడే ఆపేసింది ధరణి. ఇప్పుడు తను ఆవేశంలోనో కోపంలోనో బాధలోనో ఏదో ఒకటి అనేస్తే రేపటి రోజున అంతా బాగున్న తర్వాత ఆ మాటలు తను వెనక్కి తీసుకోగలదా? లేదు. అందుకే తీసుకోలేదు. ఆలోచన రాగానే మౌనం వహించింది ధరణి. ఆగిపోయావేం చెప్పు దరు అన్నాడు సృజన్. అతడి గొంతు చాలా బాధ కలబోసినట్టుగా ఉంది. ఏమీ లేదు. నాకన్నీ తెలిసాయి కదా. కాదు కాదు, మీరు చెప్పిన వరకు తెలిసాయి కదా. ఇక జాగ్రత్తగా ఉంటాను. కానీ ఇంకోసారి నన్ను ఇంటికి ఆహ్వానించకు సృజన్ మొండిగా చెప్పింది ధరణి. అంతకు ముందు రోజు ఆప్యాయంగా మాట్లాడి ఇంటికి రమ్మన్న తండ్రి ధనుంజయ్ ముఖం గుర్తొచ్చింది. బలవంతంగా కన్నీళ్లు ఆపుకుంది. ఆ మాటకు దెబ్బతిన్నట్టు చూశాడు సృజన్. దరు అంతకంటే మాట్లాడలేకపోయాడు. ఏం జరిగిందో, పొరపాటు ఎవరిదో, గ్రహపాటు ఎవరిదో ఇవన్నీ తెలిసే వరకు నా మనస్సు స్థిమితంగా ఉండదు. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు. మన మధ్య ఉన్న బంధం పక్కన పెడితే నువ్వు నా స్నేహితుడివి అంది ధరణి ఎటో చూస్తూ.
అన్నయ్యగా ఒప్పుకోను అన్నట్టు అనిపించింది సృజన్కి. అతని గుండె కలుక్కుమంది. నీ స్నేహితురాలిగా నీ కోసం ఎప్పుడూ ఉంటాను సృజన్ కళ్ళలో బాధ గమనించిన వెంటనే చెప్పింది. మరి చెల్లిగా ఉండలేవా అని అడగాలి అనిపించింది సృజన్కి. కానీ అడగలేకపోయాడు. ఒకవేళ ధరణి ఆ ప్రశ్నకి కాదు అని చెప్తే తను తట్టుకోగలడా? తన సొంత చెల్లి కంటే ఎక్కువే కదా తనకి ధరణి అంటే ఎంత అభిమానం. మౌనంగా పైకి లేచాడు సృజన్. శాంతి కాఫీ పైకి తీసుకొచ్చింది. ఆ ట్రే అందుకుని శాంతిని వెళ్ళమని కళ్ళతోనే సైగ చేసింది ధరణి. కాఫీ తీసుకో. వద్దు దరు. అన్నయ్యకి ఆప్యాయతగా ఇస్తుంటే తీసుకునే వాడినేమో. స్నేహితుడికి అనుకొని ఎంత అభిమానంగా ఇచ్చినా ఇష్టంగా ఇచ్చినా తీసుకోలేకపోతున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సృజన్. చేతిలో ఉన్న కాఫీ కప్ వలికిపోయింది. ఆమె పాదాల మీద పడి వెంటనే తేరుకుని సోఫాలో కూర్చొని చేతుల్లో ముఖం దాచుకుంది. ఎందుకు తను సృజన్తో అంత కఠినంగా ప్రవర్తిస్తుంది? సృజన్ అంటే ఎంత ఇష్టం తనకి. కానీ ఎందుకు ఇదంతా? తన మనసు ఎందుకు సృజన్తో తనకున్న బంధానికి విలువ ఇవ్వట్లేదు? కాసేపటికి తేరుకొని కాలు మంటగా అనిపిస్తుంటే అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోతూ కింద పడింది క్లీన్ చేయమని శాంతికి చెప్పేసి గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. గగన్తో మాట్లాడాలి అనిపిస్తోంది. పనిలో ఉంటారా? కాల్ చేయాలా వద్దా? సంశయిస్తూనే కాల్ కలిపింది. రెండుసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు గగన్. మూడోసారి కాల్ చేయగానే శత్రు లిఫ్ట్ చేసి ధరణి కంటే ముందే, మేడం సార్ మీటింగ్లో ఉన్నారు, హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తారు, ఏదైనా ముఖ్యమైన విషయం అయితే చెప్పండి, సార్కి నేను చెప్తాను అన్నాడు శత్రు వినయంగా. అదేం లేదు, మామూలుగానే చేశాను కాల్ కట్ చేసింది ధరణి. తల తిరిగిపోతున్నట్టు అనిపిస్తుంటే బెడ్ మీద చేరి కళ్ళు మూసుకుంది. మధ్యాహ్నం ఎప్పుడో ఫోన్ మోగుతుంటే మెలకువ వచ్చింది. ఏవండి, are you okay అని అడిగాడు అతను. బిజీగా ఉన్నారా? Nothing, tell me. ఊరికే చేశాను అనగానే, సన్నగా నవ్వుతూ ఎందుకు అన్నాడతను. గగన్ నవ్వు చూసి శత్రుకి కరెంటు షాక్ కొట్టినట్టు షాక్ అయ్యాడు. కళ్ళు నులుముకొని మరీ చూశాడు. నిజమే సార్, మేడం గారితో మాట్లాడుతున్నారు, డౌట్ లేదు అని చప్పుడు చేయకుండా వెళ్ళిపోయాడు అక్కడి నుండి. అదేంటి అలా అడుగుతారు? ఈ ప్రపంచంలో నువ్వు అందరి గురించి ఆలోచిస్తావు కదా, నేను గుర్తు రావడం వింతగా లేదు అని అతను అనగానే మాట్లాడలేదు. ఉక్రోషం వచ్చింది ధరణికి. నేను ఎవరి గురించి ఆలోచించాను అని అడిగింది రోషంగా. ఎవరి గురించి ఆలోచించలేదో చెప్పు. మీరు ఎప్పుడూ ఇంతే అంది అలకగా. ఓహ్, ఈవినింగ్ డిన్నర్ చేసి వస్తాను, నువ్వు తినే అన్నాడు. త్వరగా రండి. మరోసారి అతని ముఖంలో నవ్వు. టేక్ కేర్, చెత్తంతా తీసి పక్కన పడేయ్, గుర్తుందిగా, వెయిట్ లాస్ అయితే బయటికి గెంటేస్తాను వార్నింగ్ ఇచ్చాడు. మూతి తిప్పింది అతనికి కనబడదు అని తెలిసినా. మీరు భోంచేయండి. ఆఫీస్కి వెళ్ళిపోయాడు సృజన్. తన క్యాబిన్కి ఎవరిని పంపించవద్దు అని చెప్పి అక్కడే సోఫాలో పడుకుండిపోయాడు. తన తండ్రి పిరికితనం తనని ఈరోజు ఇలా ధరణి ముందు దోషిని చేసింది. ధరణి పేరుకు చెల్లి అయినా ఆమెతో అతని బంధం బలపడింది. శ్రేష్ఠ రాగానే విషయం చెప్పాడు సృజన్ పిఏ. సృజన్ మూడ్ ఎలా ఉందో ఆరా తీసి లోపలికి వెళ్ళింది శ్రేష్ఠ. శ్రేష్ఠని నమ్మలేక ఆమె కోసం ఇద్దరి గార్డ్స్ను పెట్టాడు ప్రసాద్. అవేమీ తెలియని శ్రేష్ఠ ముందు రోజంతా అతను కాల్ చేయలేదు, లిఫ్ట్ చేయలేదు అనే విషయం అడగడానికి వచ్చింది. శ్రేష్ఠ వెళ్ళేసరికి నుదుటి మీద చేతిని అడ్డు పెట్టుకుని కళ్ళు మూసుకుని కనిపించాడు సృజన్. పర్సనల్ రూమ్కైనా వెళ్ళొచ్చు కదా అనుకుని అతని నుదుటి మీద చేతిని తీసేయగానే కళ్ళు తెరిచి చూశాడు. పడుకో అంది మెల్లిగా. లేచి కూర్చొని ఆమెను కూర్చోమన్నట్టు సైగ చేశాడు. ఆమె పక్కన కూర్చోగా ఆమె ఒడిలో తల పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. Anything serious? అతని జుట్టు సవరిస్తూ అడిగింది శ్రేష్ఠ. అన్నాడు. నీకు ఓకే అనిపిస్తే నాతో షేర్ చేసుకో.
అంటుండగా శ్రేష్ఠ నడుము చుట్టూ చేతులు బిగించాడు ఉద్వేగంగా. అతను ఎందుకలా అంతలా మదన పడిపోతున్నాడో అర్థం కాలేదు శ్రేష్టకి. సృజన్ ఏమైంది? నాకు భయంగా ఉంది. కాసేపు పడుకుంటాను అన్నాడు. ఇంకేం మాట్లాడలేదు శ్రేష్ఠ. దాదాపు గంటపాటు ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. అతన్ని అంతగా కుదేలు చేస్తున్న విషయం ఏంటో అంతు చిక్కడం లేదు శ్రేష్టకి. లేపాలి అనిపించలేదు అతనిని. లంచ్ టైంలో నిద్రలేపింది. అతన్ని ఫేస్ వాష్ చేసుకుని రమ్మని చెప్పి ఇంటి దగ్గర నుంచి వచ్చిన క్యారియర్ ఓపెన్ చేసింది. వావ్, ఐటమ్స్ అదిరిపోయాయి సృజన్. ఏ మాటకు ఆ మాట ఆంటీ వంట సూపర్గా చేశారు అంటూ గుత్తి వంకాయ లటుక్కున నోట్లో వేసుకుంది. అప్పుడు వచ్చింది అతని పెదవుల మీద నవ్వు. రా అంటూ అతనితో పాటు సోఫాలో సెటిల్ అయ్యి, త్వరగా నువ్వు తినేస్తూ నాకు పెట్టేయ్, ఆకలేస్తుంది అంది నోరు తెరుస్తూ. ఇంకా నువ్వు తినిపిస్తావేమోనని ఆశపడ్డాను అన్నాడు సృజన్. అదంతా ఇప్పుడు కాదులే బాబు, ఇప్పుడు ఆకలి దంచేస్తుంది, నీ చేత్తో పెట్టావనుకో కాస్త ఎక్కువ తింటా అంది నవ్వుతూ. చిన్నగా నవ్వుతూ కలిపి ఆమె నోటికి అందించాడు. అతడిని తినమని బలవంతం చేసింది. అతడు ఆమెతో పాటు తినేశాడు. చేతులు కడుక్కుని వచ్చి నువ్వేంటి ఇలా సడన్గా అని అన్నాడు. నిన్న పూజ ఎలా జరిగింది? ఆ విషయం గురించి వచ్చాను. కాల్ చేయొచ్చు కదా? నువ్వు ఈ జన్మలో మారవు సృజన్. అరే నాకు నిన్ను చూడాలనిపించి వచ్చాను, నీకు అనిపించలేదా? మూతి తిప్పింది శ్రేష్ఠ. ఆ మాటకి చిన్నగా నవ్వి, అయినా నిన్ను బయటికి పంపించొద్దని అంకుల్కి చెప్పాను కదా, గోడ దూకొచ్చావా అంటూ బ్రుకుటి ముడివేశాడు సృజన్. చిచ్చి కాదు, ప్రామిస్, మా డాడీకి చెప్పే వచ్చాను, కావాలంటే కాల్ చేసుకో అంటూ ఉండగానే సృజన్ కాల్ చేయగా ప్రసాద్ విషయం చెప్పాడు. నా మీద కొంచెం కూడా నమ్మకం లేదు నీకు అతని వైపు కోపంగా చూసి ముఖం తిప్పుకుంది. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, చెప్పాను కదా ఛాన్స్ తీసుకోలేను అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. కళ్ళు మూసుకో అంది. ఎందుకు అన్నట్టు చూడక, ప్లీజ్. కళ్ళు మూశాడు సృజన్. మోకాళ్ళ మీద కూర్చుని, నేనేం చేసినా కళ్ళు తెరవద్దు ఓకేనా అని అడిగింది. ఏం చేస్తావ్? ఈసారి అందంగా నవ్వేశాడు సృజన్. మాట్లాడుకు. అతని నోటి మీద చూపుడు వేలు అడ్డుపెట్టింది. సరే అన్నట్టుగా నిలువుగా తల ఊపాడు సృజన్. అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఇంకాస్త అందంగా విచ్చుకున్నాయి అతని పెదవులు. సృజన్.
I love you అని భయంతో శరీరం కంపించిపోతుంటే అతడి పెదవుల మీద ముద్దు పెట్టుకుంది శ్రేష్ఠ. ఆమె దగ్గరికి వస్తుంటే ఏదో తెలిసినట్టుగా ఆమె చుట్టూ చెయ్యి వేసిన సృజన్కి ఆమె దూరం జరగడం ఇష్టం లేనట్టు ఇంకా దగ్గరగా లాక్కున్నాడు. గగన్ వచ్చేసరికి బాల్కనీలో కూర్చుని పుస్తకం చదువుకుంటోంది. వచ్చి రాగానే ఫ్రెష్ అయ్యాడు. ఆమె దగ్గరికి రాగా బుక్ పక్కన పెట్టింది. ఆమె ముఖం చూసి ఏడ్చింది అని ఈజీగా కనిపెట్టేశాడు గగన్. చలి లేదా మీకు? కనీసం బనియన్ కూడా వేసుకొని అతన్ని చూస్తూ అడిగింది. నువ్వున్నావుగా అంటూ ఆమె చేతులు పట్టుకుని లాగి హత్తుకున్నాడు ఆమె నడుము చుట్టూతా చెయ్యి వేసి. చిన్నగా నవ్వింది ధరణి అతని మాటలకి. సరిగ్గా అప్పుడే కాల్ వస్తుంటే గగన్ లిఫ్ట్ చేయలేదు. మీకే కాల్ అతని పాకెట్లో ఫోన్ బయటికి తీసింది ధరణి. రాజేష్ నంబర్ చూసి రాజేష్ గారు అంటూ అతనికి ఇచ్చింది. ఆమెను పక్కకు తెచ్చుకొని ఆమె చుట్టూ చెయ్యేసి మరో చేత్తో ఫోన్ స్పీకర్ ఆన్ చేసి చెప్పరా అన్నాడు గగన్. రేయ్ మావా రాజేష్ పిలిచాడు. విషయం ఏంటో చెప్పియోడు అన్నాడు గగన్. గగన్ అలా కూడా మాట్లాడతాడా అనుకుని చూస్తోంది ధరణి. ఇవాళ సిట్టింగ్ వేశాం, నువ్వు కూడా జాయిన్ అవుతావేమోనని అన్నాడు రాజేష్. Not interested. అయినా కూడా డ్రింక్ చేస్తారా అనుకుంది మనసులో. ఇప్పుడు రావచ్చు కదరా, క్లిష్ట సమయాల్లో మాత్రం నీకు ఇంట్రెస్ట్ వస్తుంది, మేము చచ్చినట్టు రావాలి అంతేనా అని పళ్ళు నూరుతూ చూశాడు రాజేష్. అంతే, నేను బిజీగా ఉన్నా, పెట్టే ఫోన్. అరే మాట్లాడరా అని రాజేష్ పిలుస్తుంటే కట్ చేయబోయి ఆగిపోయాడు గగన్. అతని చేతి నుంచి తప్పించుకొని గ్లాస్ డోర్ దగ్గరికి వచ్చి లోపలికి చూసింది ధరణి. లోపల ఏమీ కనిపించలేదు. మళ్ళీ లోపలికి వెళ్ళి చూస్తే రాత్రితో మిళితమైన ఆకాశం స్పష్టంగా కనబడుతోంది. అసలు ఇలాంటివన్నీ ఎలా కనిపెడతారో ఏంటో, చిన్నప్పటి నుంచి సందేహం ఆమెకి ప్రతి వస్తువు విషయంలో. ఎప్పుడు వచ్చాడో బాల్కనీ డోర్ వేస్తూ పక్కకి చూశాడు. ఆమె ఏదో లోకంలో ఉండగా తన సతీ వయ్యారంగా నిలబడగా అతని హార్ట్ స్కిడ్ అయిపోయింది. కథ కొనసాగుతుంది. Thank you for watching this video. Please like, share, comment and subscribe. Thank you.